నా పేరు narra sathish yadav, సింగరవేణి సదానందము, కోండ్ర కుమరయ్య గౌడు, దయాల సది, వీళ్ళు నా ఎంబడి ఉంటారు.
మీ బృందం.
మా బృందం.
ఓకే.
కథకు ముందు గణనాథుని ప్రార్థనతో స్టార్ట్ చేస్తాం. హరి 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 శ్రీ హరి రాఘవులే సీతారామనుండా. ఏ రాఘవ జగతి జయతిరావే జగతి మాణిక్యమా, అమ్మల పుట్టింది అమ్మ జిగిరెల్లా, కొమ్మల పుట్టింది కొమ్మ జిగిరెల్లా, అగ్గిదేవుడ మల్లయ్య 10,000 శనార్థి స్వామి గణపయ్య ఓ జగనపయ్యో రామ రామ, మా జగనపయ్య రామ రామ, ఆ ఓ జగనపయ్యో రామ రామ, మా జగనపయ్య రామ రామ, ఈశామహేశ్వర రామ రామ, బోలో గణేశ్వర రామ రామ, బోలో గణేశ్వర రామ రామ, లంబో గణేశ్వర రామ రామ, ఓ బొజ్జ గణపయ్య రామయ్యో గణపయ్య పార్వతిపుత్రుడా రామ రామ, పాలించరామయ్య రామ రామ, స్వామి పార్వతిపుత్రుడా రామ రామ, పాలించరామయ్య రామ రామ, ఎలక వాహనమెక్కి రామ రామ, ఏలక రామయ్య రామ రామ, మూషిక వాహన రామ రామ, మునిగణ నాయక రామ రామ, అచ్చడి అక్షరాన్ని రామ రామ, అందయ్య కన్న తండ్రి రామ రామ, పొయ్యటి అక్షరాన్ని రామ రామ, పోకుండా చూడు తండ్రి రామ రామ, ఓ బొజ్జ గణపయ్య రామయ్యో గణపయ్యా మరి ముదుగాలు కథను ప్రారంభం చేసేటప్పుడు ఈ గణనాథుని దలిసిన తర్వాత గంగాదేవిని దలుసుడు ఉంటుంది.
సత్తన్న అద్భుతం సతీష్ అన్న, నిజంగా గణనాథుని ప్రార్థన ఒగ్గులో అంటే ఒగ్గు కథలో గణనాథుని ప్రార్థన నేను మీ దగ్గరే వింటున్నా.
అన్న.
జనరల్గా గంగతోనూ ఇట్లా మొదలు పెడతారు కదా,
ఆ గంగతోని ప్రార్థన వస్తుంది. గంగ గణనాథుని ఏ పూజ చేసినా కానీ ముదుగాలు గణనాథుని తలుస్తారు కాబట్టి గణనాథుని తలిసిన గంగను కూడా ప్రార్థన ఉంటుంది.